ప్రపంచ క్రికెట్లో భారత్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డులు ఆదాయంలో టాప్ ప్లేస్లో ఉంటాయి. ఈ మూడు దేశాలకు చెందిన ఆటగాళ్లకు డబ్బుల విషయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఆటగాళ్లు తమ సంపాదన విషయంలో అప్రమత్తంగా లేకున్నా సరైన దారిలో నడవకుంటే మాత్రం భవిష్యత్తు శూన్యమే. తాజాగా ఆస్ట్రేలియా క్రికెట్లో అత్యుత్తమ బౌలర్గా పేరు తెచ్చుకున్న నాథన్ బ్రాకెన్ ఇప్పుడు బ్యాంక్లో ఉద్యోగం చేసుకుంటున్నాడు. తన బౌలింగ్ నైపుణ్యంతో ప్రత్యర్థి బ్యాటర్లను వణికించిన బ్రాకెన్ 2008లో అంతర్జాతీయ వన్డే ర్యాంకింగ్స్లో నంబర్ 1 బౌలర్గా నిలిచాడు. 2003, 2007 వన్డే వరల్డ్ కప్ను ఆస్ట్రేలియా గెలుచుకోవడంలో కీలక పాత్ర పోషించాడు. ఖచ్చితమైన లైన్ అండ్ లెంత్, స్వింగ్, క్లిష్ట సమయాల్లో వికెట్లు తీసే సామర్థ్యం అతన్ని ప్రపంచంలోని ఉత్తమ బౌలర్లలో ఒకరిగా నిలబెట్టాయి. కానీ అతని కెరీర్ అత్యుత్తమ స్థాయిలో ఉన్నప్పుడు గాయాలు వెంటాడాయి. 2010లో మోకాలి గాయం అతని ప్రదర్శనను తీవ్రంగా ప్రభావితం చేసింది. ఈ గాయం నుంచి కోలుకోలేక 2012లో బ్రాకెన్ కేవలం 34 ఏళ్ల వయసులో క్రికెట్కు వీడ్కోలు పలకాల్సి వచ్చింది. ఇది అభిమానులను నిరాశపరిచింది. అటు ఆర్థికంగానూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. కానీ పట్టు వదలకుండా కష్టాలకు ఎదురొడ్డి నిలబడి ఇప్పుడు బ్యాంకులో అకౌంటెంట్గా జాబ్ చేస్తున్నాడు. 47 ఏళ్ల వయసులో ఈ జాబ్తోనే కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. దీంతో అతని జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా నిలుస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. సాధారణంగా విలాసవంతమైన జీవితం గడిపిన తర్వాత చిన్న చిన్న జాబ్స్ చేయడానికి చాలామంది ఇష్టపడరు. కానీ బ్రాకెన్ మాత్రం గాయం కారణంగా కెరీర్ను కోల్పోయినప్పటికీ అతను తన జీవితాన్ని కొత్తగా నిర్మించుకున్నాడు.